డెబ్బై ఏడు ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఆమెను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఓడించడానికి సర్వశక్తులు ఉన్నటువంటి ప్రత్యర్థులు చేశారు. ఆ క్రమంలో అనూహ్యంగా గరీబీ హటావో, పేదరిక నిర్మూలన అనేటువంటి సిద్ధాంతాన్ని ఆమె ఇందిరాగాంధీ తీసుకొచ్చింది. డెబ్బై ఎనిమిదిలో మొరార్జీ దేశాయ్ ప్రధానిగా దాన్ని మాటను తీసే ప్రయత్నం చేశారు. మళ్ళీ నరేంద్ర మోడీ వచ్చి పేదరిక నిర్మూలన అనేది పదం నిత్యం వినపడే మాట కనపడింది. భారతదేశం రెండు వేల పద్నాలుగులో నీతి ఆయోగులు అధికారిక గణాంకాల లెక్కల ప్రకారం పేదరికం గణనీయంగా తగ్గిందని లెక్కలు చూపించే ప్రయత్నం చేశారు. ఆ విధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా తగ్గిందని చెప్పేశారు. భారతదేశంలో అరవై ఏడు శాతం మంది ప్రభుత్వాలు ఇచ్చే రేషన్ బియ్యం, ఇతర ఆహార ధాన్యాలపై ఆధారపడి జీవిస్తూ ఉంటే మరి డెవలప్మెంట్ ఏడ జరిగిందో చూడాలి. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కేంద్ర ఆహార పౌరుల సరఫరాల సంస్థ చెప్తుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో జూలై ఇరవై ఐదు తేదీ దేశ అత్యున్నత చట్టసభ అయిన పార్లమెంటు దాని ప్రకారం అరవై ఏడు శాతం మంది ప్రజలకు మేము రేషన్ ఇస్తామని చెప్తా ఉన్నారు. సో మరి వీళ్ళందరూ రేషన్ ఇస్తుంటే తీసుకున్నప్పుడు మరి వీళ్ళంతా ధనికులు ఎట్లా అవుతారు? సో దేశంలో పేదరికం సింగిల్ డిజిట్కే పరిమితం అని నీతి ఆయోగ్ చైర్మన్ చేసిన ప్రకటనని మనం ఏ విధంగా చూడాలి? పాత ప్రణాళిక సంఘాన్ని నీతి ఆయోగ్ చేశారు. సో అందుకోసం వీటన్నిటిని మనం చేసుకోవాలి. ఇరవై ఐదు కోట్ల మంది ఇప్పటికే పేదరికంలో ఉన్నారని, కరోనా వచ్చినప్పుడు ఇరవై మూడు కోట్ల మంది అదనంగా పేదరికంలో చిక్కుకున్నారని, ఇంకా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలేదని, సో సుమారుగా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రధాన ఇరవై ఐదు కోట్ల మంది అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు పది కోట్ల మంది పేదరికం నుంచి పది సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు మధ్య ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని చెప్తున్నారు. మీరు రేషన్ బియ్యం పని చేయండి, మళ్ళీ యాభై కోట్ల మంది పేదరికంలోకి పోతారు. సో ఇవి గాలిబుడుగా అభివృద్ధి మాత్రం కరెక్ట్ కాదు. సో మరి అయినప్పుడు నీతి ఆయోగ్ ఈ లెక్కలని చెప్తా ఉంది, ప్రధానమంత్రి సాక్షాత్ చెప్తా ఉన్నాడు. ఈ గ్యాస్ ధరలేంది, నిత్యావసర వస్తు ధరలేంది, పెట్రోల్ ధరలేంది, ఇవన్నీ ఏంటి, ఇవి పెరుగుతున్నాయి. మరి ఎందుకు పెరుగుతున్నాయి? రవాణా ఛార్జీలు ఇవన్నీ పెరుగుతున్న నేపథ్యంలో విద్య, వైద్యం, ఉపాధులకు సంబంధించిన పరిస్థితులు ఏంది? సో ఇవన్నీ లేకుండా దేశం అభివృద్ధి చెందిన దేశం ఎట్లవుతుంది? సో వీటన్నిటిని మనం చూసుకోకుండా డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మనం ఏం సాధించడం అనేది మనం ఒకసారి రివ్యూ చూసుకోవాలి. అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. రేషన్ బియ్యం ఇప్పటికే చెప్పాం. పేదరికం ముప్పై శాతం కూడా లేదు, ఇరవై శాతం కూడా లేదని చెప్తా ఉన్నారు. అట్లా లేకుండా ఉంటే సంతోషమే. కానీ రేషన్ కార్డులు ప్రకారం సుమారుగా అరవై ఏడు కోట్ల నుంచి డెబ్బై కోట్ల దాకా, అట్లా చెప్పాల్సి వస్తే ఎనభై శాతం పైగా రేషన్ కార్డులు రేషన్ ఇస్తామంటున్నారు. ఫ్రీగానే ఇస్తున్నామని నరేంద్ర మోడీ సాక్షాత్ భారత ప్రధాని చెప్తా ఉన్నారు. వీళ్ళంతా పేదలు కాదా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరూ? సో మీ లెక్కల ప్రకారమే వందకు అరవై నుంచి డెబ్బై శాతం పైగా దేశంలో పేదలు ఉన్నారు. వీళ్ళందరినీ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీదే ఉంది. నీతి ఆయోగ్ పెట్టినా, ప్రణాళిక సంఘం పేరు మార్చినా, సో ఏది చేసినా దేశాభివృద్ధి కీలకం. ఏదో పెట్టుబడిదారులు, ధనిక భూస్వాములు అభివృద్ధిని దేశాభివృద్ధిగా చూపించలేం. ఆ విధంగా వీటి మీద చర్చ జరగాలి. ఆ చర్చ జరిగిన తర్వాతనే ముందుకు పోయే ఆస్కారం ఉంటుంది. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. ఏది ఏమైనప్పటికీ దేశ సర్వతోముఖాభివృద్ధిని, సమగ్రాభివృద్ధిని, సమతులిత అభివృద్ధిని మేము కోరుకుంటున్నాం. మీరు మీ అభిప్రాయాలు రాయాలని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.